హైదరాబాద్ను జీసీసీల హబ్గా మార్చుతున్న Revanth Sarkar. దేశంలో ఏర్పాటవుతున్న జీసీసీల్లో నలభై శాతం వాటా సాధించి ప్రగతి పదంలో దూసుకెళ్తున్న telangana. ఇప్పటికే Hyderabad లో సేవలు ప్రారంభించిన మెక్డొనాల్డ్, నెట్ఫ్లిక్స్, ఎల్లిల్లి, వార్నర్ బ్రదర్స్ లాంటి దిగ్గజ సంస్థలు. ఇటీవలే ఒకటి పాయింట్ రెండు లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంతో జీసీసీ సేవలు ప్రారంభించిన వాన్గార్డ్. తాజాగా సీఎం రేవంత్తో భేటీ అయిన జర్మనీ కాన్సులేట్ జనరల్ మైకేష్ హస్పర్. సీఎంతో భేటీ అనంతరం Hyderabad లో జీసీసీని ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించిన జర్మన్ దిగ్గజం డ్యూయిష్ బోర్స్. త్వరలోనే మరికొన్ని జీసీసీలను ఏర్పాటు చేసేందుకు ముందుకొచ్చిన జర్మన్ కంపెనీలు. రానున్న ఐదేళ్లలో పన్నెండు లక్షల ప్రైవేటు ఉద్యోగాలు సృష్టిస్తున్న Congress ప్రజా ప్రభుత్వం ఇరవై నెలల్లోనే మూడు లక్షల కోట్ల పెట్టుబడులకు పైగా ఆకర్షించి రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడిపిస్తున్న Revanth Sarkar.